Hi, this is Priyam. Welcome to D news. Chilakaluripet పట్టణంలోని గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఉమామహేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వారణాసి శరత్ కుమార్ శాస్త్రి డి న్యూస్తో మాట్లాడుతూ పదిహేడు వందల అరవై నాలుగవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగిందన్నారు. దాతలు, భక్తుల సహకారంతో దేవాలయంలో నిత్య పూజలు, విశేష పర్వదినాలలో స్వామివారికి విశేష అర్చనలు నిర్వహించుతున్నామన్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని ఆయన వివరించారు. ఈ సంవత్సరం మాలాదారులకు దేవస్థానంలో ఉదయం పూట భిక్ష, మధ్యాహ్నం పూట సద్ది కార్యక్రమాలను దాతలు, భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. భవానికి కార్తీక వంద శ్లోకాలు రైట్ భవానికి వంద శ్లోకాలు ప్రసాదం ఇవ్వండి. భవానికి భవానికి ఎన్ని పంపించారా? విజయమైంది.
అరే, దీనికి లక్ష రూపాయలు ఉంది కదా రేటు.
గ్రామానికి గ్రామానికి
ఆ, నేను పాతిక వేలు అవుతుందని చెప్తాను.
రెండు టైం ఉంది, రెండు టైం ఉంది. ఆదివారం దాకా ఉంది. ఆదివారం, సారీ, సోమవారం దాకా ఉంది.
బాగున్నాయి.
భక్తులకు నమస్కారం అండి. మన చిలకలూరుపేట చౌత్రా సెంటర్లో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానాన్ని పదిహేడు వందల అరవై నాలుగు సంవత్సరంలో అప్పటి రాజావారు మానూరి పెదవెంకట కృష్ణారావు బహదూర్ గారు స్థల వితరణ చేసి గబ్బిడి గారి ఆధ్వర్యంలో, అంటే గబ్బిడి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ దేవస్థానం నిర్మించడం జరిగిందండి. నేటికి రెండు వందల అరవై సంవత్సరాలుగా ఈ దేవస్థానం దాతలు భక్తుల సహాయ సహకారంతో దినదిన ప్రవర్ధమానం చెందుతూ భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి స్వామివారు ఉమామహేశ్వర స్వామి స్వామివారు. ఇది బ్రాహ్మణులు కట్టినటువంటి దేవాలయం అండి. బ్రాహ్మణుల చేత స్థల వితరణ గావింపబడి బ్రాహ్మణుల ద్వారా దేవస్థానాన్ని నిర్మించినటువంటి దేవస్థానం ఈ దేవస్థానం. గత మూడు సంవత్సరాలుగా దేవీ నవరాత్రి ఉత్సవాలు భాగంగా ప్రతిరోజు కూడా దేవస్థానానికి ఉన్నటువంటి నాలుగు మాడ వీధుల్ని ఆసరా చేసుకొని ప్రతిరోజు కూడా రంగరంగ వైభవపేతంగా విద్యుత్ అలంకరణతోటి, విశేషమైనటువంటి అమ్మవారి అలంకరణతోటి, పూల అలంకరణతోటి దేదీప్యమానంగా కొత్త విధానానికి శ్రీకారం చుట్టాము. ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరిపించడం జరిగింది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్తీక మాస మహోత్సవ అభిషేకాలు కూడా ఎంతో విశేషంగా ఎక్కడ జరగని విధంగా జరుగుతున్నాయి. మరో విశేషం ఏంటంటే ఈ సంవత్సరం కార్తీక మాసంలో దీక్షలో ఉన్నటువంటి దీక్షాపరులందరికీ కూడా పొద్దున పూట ఉదయం ఎనిమిది గంటలకి భిక్ష కార్యక్రమం రెండు వందల మందికి చేస్తున్నాం. మధ్యాహ్నం ఒంటి గంటకి రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి దీక్షాపరులకి చది కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేటికి ఇరవై ఐదో రోజుగా దేదీప్యమానంగా కొనసాగుతున్నది. ఇటువంటి కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మరింతగా ముందుకు తీసుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా భక్తులందరూ కూడా మనవి చేసుకుంటూ మీ వారణాసి శరత్ కుమార్ శాస్త్రి, ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ గంగాపార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానం, చౌత్రా సెంటర్, చిలకలూరిపేట.